హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజైతే ఒక మంచి టేస్టీ cooking vlog తో అయితే వచ్చేసానండి. అసలు వర్షాకాలంలో వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొంచెం అలా పైన నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది నా సామిరంగా. ఆహా, అసలు సైడ్ డిష్ కూడా అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి అది ఏం పచ్చడి అనుకుంటున్నారా? మరి అదే దొండకాయ టమాటా పచ్చడి అండి. భలే టేస్టీగా ఉంటుందన్నమాట. వాసన చూస్తుంటేనే తినేయాలి అనిపించి టెంప్ట్ అయిపోతాం, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ dondakaya pachadi కోసము ముందుగా ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో ఒక 1 స్పూన్ ఆయిల్ వేసి అందులో ఒక 1 స్పూన్ పల్లీలు వేసి ఆ పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మీ రుచికి సరిపడా మీరు ఎంత కారం తింటారో అన్ని పచ్చిమిర్చీలు అయితే వేయండి. నేనైతే ఒక 10-12 పచ్చిమిర్చి వేసానండి. మీరు ఎంత కారం కావాలనుకుంటే అన్ని పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవచ్చు. మరి పల్లీలు పచ్చిమిర్చి చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెంగా కొత్తిమీర అండి. కొత్తిమీర మరీ ఎక్కువ వేయకూడదు. కొత్తిమీర ఎక్కువ వేసారంటే మనకి దొండకాయని డామినేట్ చేసేస్తుంది అనమాట. కాబట్టి కొంచెంగా కొత్తిమీర కూడా వేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చుకునేయాలి. మరి ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసి ఇవి రెండు కొంచెం ఫ్రై అవ్వాలి. అప్పుడు ఇందులో కొంచెంగా అండి చిటికెడు మెంతులు, అది ఆప్షనల్, మీకు కావాలంటే వేయండి, లేకుంటే స్కిప్ చేసేయండి. మెంతులు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే ఒక పావు కేజీ దొండకాయలు తీసుకుని ఇలాగ చిన్న పీసెస్గా కట్ చేశానండి. మనం చిన్న పీసెస్గా కట్ చేస్తే త్వరగా ఫ్రై అవుతాయన్నమాట. అందువల్ల చిన్న పీసెస్గా కట్ చేసి దొండకాయలను కూడా వేసేసి ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పు అండ్ అలాగే చిటికెడు పసుపు కూడా వేసి మనము మూత పెడుతూ ఒక 10 మినిట్స్ వరకు పడుతుందండి మనకి దొండకాయలు ఫ్రై అవ్వడానికి. అలా అని మీరు వదిలేయొద్దండి. స్టవ్ పైన పెట్టి మంటని బాగా సిమ్లో పెట్టి మూత పెట్టి తీసుకుంటూ మనం కదుపుకుంటూ ఉండాలన్నమాట. లేకుంటే దొండకాయ అడుగంటేస్తుంది. నాకైతే ఒక 10 మినిట్స్ పట్టిందండి. ఒక 10 మినిట్స్కి దొండకాయలు అయితే చక్కగా వేగిపోయాయి. చూసారా, మనం గరిటెతో అలా ప్రెస్ చేస్తే బాగా విరిగిపోతుంది అనమాట. ఇప్పుడు దొండకాయలు వేగిపోయాయి కాబట్టి ఇందులో ఒక 3 మీడియం సైజు టమాటాలు అయితే యాడ్ చేస్తున్నానండి. పెద్ద సైజు అయితే ఒక 2 టమాటా వేయండి. నేను మీడియం సైజు వేశాను కాబట్టి 3 టమాటాలు అయితే వేశాను. అలాగే ఇందులో కొంచెంగా చింతపండు అండి. అదేంటది టమాటా వేశారు కదా మళ్ళీ చింతపండు ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు, కానీ చింతపండు టేస్ట్ కొంచెం బాగుంటుంది. అలాగని మరీ ఎక్కువ చింతపండు అయితే వేయొద్దు, ఎక్కువ పుల్లగా ఉంటే dondakaya pachadi బాగుండదు అనమాట. మరి ఈ టమాటా దొండకాయని కూడా మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు బాగా చేసుకోవాలండి. ఒక 5 to 7 minutes అయితే మనకి dondakaya టమాటా కూడా బాగా మగ్గిపోతుందన్నమాట. చూసారా, చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ కింద ఆఫ్ చేసేసి ఇదంతా చల్లారనిచ్చేద్దాము. మరి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం పల్లీలు, పచ్చిమిర్చి, కొత్తిమీర చల్లార్చి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లో వేసేసి ఇందులోనే ఒక 7-8 తెల్లపాయలు కూడా వేసి ఇదంతా మెత్తగా కొంచెం పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది మెత్తగా పేస్ట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు ఇందులో మనము వేయించి పెట్టుకున్నటువంటి dondakaya టమాటా మిశ్రమాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసేసి ఏమన్నా కొంచెంగా లిటిల్ మోర్ వాటర్ పడితే యాడ్ చేయాలండి. మరి ఎక్కువ వాటర్ అయితే వేయకూడదు. ఏదన్నా లైట్గా లిటిల్ మోర్ వాటర్ ఏదన్నా పడితే యాడ్ చేసి మనం ఇది కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూసారా. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలాగా చిన్న పీసెస్గా కట్ చేసి ఇందులో వేసేసి మనం ఒక 2 పల్స్ ఇస్తే సరిపోతుందండి. మరి ఎక్కువ పేస్ట్ అయితే చెయ్యకూడదు అనమాట. మనం తినేప్పుడు మనకి ఈ ఆనియన్స్ పంట కింద పడుతుంటే చాలా బాగుంటుంది. చూసారా, ఫైనల్గా అయితే పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మూత తీస్తుంటేనే అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే ఎప్పుడెప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుని తినేద్దామా అనిపిస్తుంది అనమాట. అంత మంచి స్మెల్ వస్తుందండి dondakaya pachadi. మరి దీన్ని ఇప్పుడు పక్కన పెట్టి ఇందులోకి పోపు అయితే రెడీ చేసేద్దాము. మనం dondakaya వేపినటువంటి కడాయిలోనే ఒక 2 or 3 spoons oil వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు అండ్ అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి ఈ పోపంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసి ఒక 2 నిమిషాల తర్వాత మనం మంటని కంప్లీట్గా సిమ్లో పెట్టేసి ఆల్రెడీ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి పచ్చడిని ఈ పోపులో యాడ్ చేసేసి మంటని సిమ్లో ఉంచి ఒక 2 నిమిషాల పాటు మనం ఈ పోపులో పచ్చడి అయితే మగ్గించాలండి. అలా మగ్గితేనే పచ్చడి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా మగ్గించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమేను. అంతేనండి, రెడీ అయిపోయింది dondakaya టమాటా పచ్చడి. అసలు ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని కానీ తిన్నామంటే నా సామిరంగా అన్నమంతా ఉట్టి పచ్చడితోనే తినేయొచ్చండి. సైడ్ డిష్ కూడా అవసరం లేదనమాట. వేళ్ళు కూడా చీకేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి dondakaya pachadi మాత్రము. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి, మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టలేదన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చుంటుందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.